నమస్తే, welcome to R N T V. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యపరంగా కానివ్వండి, మనశ్శాంతి పరంగా కానివ్వండి, చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అసలు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మన హెల్త్ అనేది సెట్ అవ్వట్లేదు. అలానే ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ కానివ్వండి, డబ్బు వెనక పరిగెడుతూ, అలానే కొన్ని బంధాలలో ఎంతో అసంతృప్తితో ఉంటూ డిప్రెషన్లోకి వెళ్తూ చాలామంది డిస్టర్బ్ అవుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే సాఫ్ట్వేర్ ఉద్యోగుల దగ్గర నుంచి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు డిప్రెషన్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ సొల్యూషన్ దొరకట్లేదు అని చెప్పేసి హాస్పిటల్ తిరిగినా సెట్ అవ్వట్లేదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి దానికి the best medicine అని చెప్తున్నారు చాలామంది యోగా. అలాంటి యోగాకి వరంగల్లోనే యోగా సెంటర్కి సంబంధించి అందరు ఆ, యూనియన్కి సంబంధించి జనరల్ సెక్రటరీ రాము గారు మనతో ఉన్నారు. అసలు యోగా అంటే ఏంటి, అసలు ఎలా చేయాలి, అటు బ్యాక్ పెయిన్కి కానివ్వండి, ఇటు స్ట్రెస్కి కానివ్వండి, డిప్రెషన్కి కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వాటికి డాక్టర్ల దగ్గర కూడా దొరకని సొల్యూషన్ యోగాలో దొరుకుతుంది అంటున్నారు ఆసన ఆసనాల వల్ల. అసలు ఇదంతా ఎలా సాధ్యం, ఈ యోగా అంటే ఎలా చేయాలి, కంపల్సరీ ట్రైనర్ పక్కన ఉండాల్సిందేనా, ఇలాంటి మరిన్ని విశేషాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, అంటే చెప్పుకున్నట్టుగా కూడా చాలా మందికి ఈ రోజుల్లో డిస్క్ ప్రాబ్లం కానివ్వండి, మెంటల్ స్ట్రెస్ కానివ్వండి, డిప్రెషన్ కానివ్వండి, చాలా వరకు ఆ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే క్యూర్ అవ్వట్లేదు, డబ్బులు లక్షల్లో పోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఒక్కసారి యోగాలోకి వెళ్ళి ఒక టూ త్రీ మంత్స్ కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా సెట్ అవుతుంది అంటున్నారు. అది నిజమేనా? అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది?
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన విధంగా యోగా చేస్తే ప్రతిది క్యూ క్యూరిఫై అవుతుందండి.
హ్మ్.
ఎందుకు అంటే మన బాడీలో సెల్స్ అనేది అవి వర్కింగ్ అనేది ఆ, ఉండవు.
హ్మ్.
మన వర్కింగ్ కావాలంటే కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల మన బాడీలో టోటల్ సెల్స్ కానీ బ- అవయవాలకి బ్లడ్ సర్క్యులేషన్ కానీ బాగా జరగడం వల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఏవి ఎలాంటి ఎంత పెద్దవి ఉన్నా కూడా ఆ, యోగా చేయడం వల్ల, యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ క్యూరింగ్ అవుతుందండి. చాలా వరకు నేను క్యూరింగ్ చేశాను.
హ్మ్.
కాబట్టి అందరూ యోగా పరంగా, యోగా అని కాదు, physical exercise, first of all physical exercise ఎవరు వాకింగ్ కానీ చిన్న చిన్న ఆసనాలు, ప్రాణాయామ, మెడిటేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుద్దండి. Hundred percent guarantee.
And నేను విన్నది మీ దగ్గర నుంచి, మీ దగ్గర క్యూర్ అయిన వాళ్ళతో విన్నది, కరోనా టైంలో కూడా లాస్ట్ స్టేజ్ అనుకున్న వాళ్ళ దగ్గర కూడా ప్రాణ అంటే మీరు చెప్పిన యోగాతో చాలా మందికి రిలాక్స్ దొరికింది, దాని నుంచి బయటపడ్డాం అని చెప్పి చెప్తున్నారు. అసలు దాని పేరేంటి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకు అంటే మన యోగాలో మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాణాయామ, మెడిటేషన్.
ప్రాణాయామం.
ప్రాణాయామ మీనింగ్ ఆక్సిజన్ లెవెల్ని ఎక్కువ తీసుకొని ఆపేసి వదలడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరిగేస్తుంది, బూస్టింగ్ వస్తాయి అవయవాలన్నిటికీ. అలా శక్తివంతంగా ఉండడం వల్ల ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వర్కింగ్ లేని కణాలకు వర్కింగ్ అనేది జరుగుతుంది.
ఉమ్.
ఏంటి ఆక్సిజన్ మీనింగ్ శ్వాస, శ్వాసను ఎంత తీసుకొని ఆపేసి వదిలేస్తే అంత బాడీ రిలా రిలాక్సేషన్ అవుద్ది.
ఉమ్.
అందుకనే కం
అంటే ఈ మధ్య రీల్స్ లో కూడా కొంతమంది సోషల్ మీడియాలో ఇన్ని సెకండ్స్ మీరు గనక మీ బ్రీతింగ్ ని హోల్డ్ చేసుకోగలిగితే మీరు హెల్దీగా ఉన్నట్టు అని చెప్పేసి చిన్న టెస్టింగ్ రీల్ కూడా చేస్తున్నారు. అది నిజమేనా?
అవును, కంపల్సరీ అండి. మినిమం ఎవరైతే థర్టీ సెకండ్స్ ఎక్కువ ఆపుతారో వారు హెల్తీగా ఉన్నట్టు.
థర్టీ సెకండ్స్ బిలో ఉంటే అన్హెల్దీ.
అన్హెల్దీ. ఎందుకంటే బ్రీతింగ్ అనేది మినిమం ఆపగలగాలి. ఆపలేమంటేనే అది శ్వాస అంటే వ్యాధి పరంగా అది అస్తమా ప్రాబ్లమ్స్ కింద యూజింగ్
అంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మన బాడీ ఎంత హెల్దీగా ఉంది లేనిది మనం ఎట్లున్నాం అనేది మన శ్వాస అనేది థర్టీ సెకండ్స్ ఆపుకోగలిగితే చాలు అని అక్కడ తేలిపోద్ది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు
బిలో ఉంటే ఖచ్చితంగా మనం అన్హెల్దీ.
ప్రాబ్లమ్స్ ఉన్నట్టు. అవునండి.
వావ్, ఈ అంటే నేను అది నిజమా కాదా, ఇవన్నీ సోషల్ మీడియాలో ఏది నమ్మేటట్లేదు కదా. చాలా సార్లు అబ్జర్వ్ చేశాను ఈ డైలాగ్ అనేది.
లేదు మేడం, అదే ఇప్పుడు చాలా మంది మీరు యోగాలో హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అండి. స్మాల్ స్మాల్ చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి, అవి చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ బాడీ రిలీఫ్నెస్ అవుతుంది. పెయినింగ్ అనేది మళ్ళీ రాకుండా ఉంటుంది, నొప్పి అనేది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ కావచ్చు అండి.
ఉమ్.
డాక్టర్లు కూడా తెలుసు, కానీ వాళ్ళు సజెషన్ ఇవ్వలేకపోతారు.
ఉమ్.
ఎందుకంటే మళ్ళీ మా దగ్గరకు వస్తారో రారో అన్న ఉద్దేశంతో ఏంటంటే చాలామంది డాక్టర్లకు అందరికీ తెలుసు యోగా చేస్తే తక్కువ అది, కానీ చేయరు.
ఉమ్. రిఫర్ చేయాలి అంటారు మీరు. ఉమ్. అంటే మెడిసిన్ వాళ్ళు రాస్తున్నారు, దాంతో పాటు యోగా కూడా చెప్తే బాగుంటది సజెస్ట్ చేస్తే. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్తేనే నమ్ముతారు, ఎవరు చెప్పినా నమ్మరు. మనం ఒక దగ్గరికి వెళ్తున్నాం, ఆయన చెప్తేనే నమ్ముతారు వాళ్ళు, ఇంకెవరు చెప్పినా నమ్మరు. సో వాళ్ళు చెప్తే చేసేస్తారు కాబట్టి వాళ్ళు రిఫర్ చేయాలి.
అదే మేడం, అవును, వాళ్ళు ఉన్నారు, హెడ్ ఎక్కువ ఉంది, కొంచెం ఐస్ క్లోజ్ చేసేసి casual breathe in breathe out చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అది తగ్గిపోద్ది.
ఉమ్.
ఎందుకంటే ఆక్సిజన్ శ్వాసలో ఉన్న మహిమ అలాంటిది.
చాలా మంది బీపీతో అరవడం చేయడం చాలా డిస్టర్బ్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఆ టైంలో?
అలాంటి వాళ్ళు ప్రాణాయామాల నాడి శుద్ధి ప్రాణాయామ, అనులోమ విలోమ ప్రాణాయామ ఉంటుంది మేడం. అవి చేయడం వల్ల కంట్రోల్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
టైం కేటాయించాలి. బ్రీతింగ్ అంటే స్లోగా తీసుకొని వదిలే వదిలే ప్రాసెసింగ్లో మీరు చాలామంది హోల్డింగ్ చేయలేకపోతారు. అలా మీరు స్లోగా నెమ్మదిగా మీరు చేసేసి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది.
ఉమ్. అండ్ ఈ మధ్య కాలంలో మా ఆడవాళ్ళలో అంటే ఆఫ్టర్ డెలివరీ కానివ్వండి, లేకపోతే ఇప్పుడున్న ఫుడ్ వల్ల కానివ్వండి, చాలా మందికి చిన్న ఏజ్లోనే డిస్క్ ప్రాబ్లం అనేది వస్తుంది. అది అసలు సొల్యూషన్ ఉందంటారా యోగాలో?
హండ్రెడ్ ఈ డాక్టర్లు వేస్తే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏమైనా సర్జరింగ్ ఉంటే చేయకూడదు. Just one month two months అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ యోగా చేస్తే తగ్గిపోద్ది.
అలానే ఇప్పుడు మెంటల్ డిప్రెషన్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది లవ్లో కానివ్వండి, ఫ్రెండ్షిప్లో కానివ్వండి, లేకపోతే కొంతమందికి అప్పులు ఇచ్చి, లేకపోతే ఉన్నటువంటి రిలేషన్షిప్లో చాలా వరకు డిస్టర్బెన్స్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ల వరకు వెళ్తున్నారు.
అదే ఎందుకంటే మేడం వీళ్ళకు మెంటల్గా కానీ బాడీ పరంగా కానీ ఫిజికల్గా లేకుండా ఏదైనా సమస్య ప్రాబ్లమ్స్ వస్తే బాగా థింకింగ్ చేయడం అనేది అలవాటు అయిపోతుంది జనాలకి. ఫాస్ట్ ఫాస్ట్గా ఏది చేసినా ఫాస్ట్ ఫాస్ట్ సంపాదించాలి, ఫాస్ట్ ఫాస్ట్గా ఎదగాలనే ఆలోచనతోటి మైండ్కి రిలీఫ్నెస్ లేకుండా ఉంటున్నారు.
ఉమ్.
కాబట్టి ఎవరైనా పేరెంట్స్, పిల్లలు ఎవరైనా చెప్పేది సజెషన్ ఏంటంటే, పేరెంట్స్ కూడా చెప్పట్లేదు ఆ ప్రాబ్లం. పేరెంట్స్ స్కూల్లో కానీ కాలేజీలో కానీ చెప్పాలి, యోగా ఉందా లేదా అని అడిగేస్తే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. కొంచెం యోగా ట్రైనర్ చేసే వాళ్ళకి కూడా ఒక యూస్ఫుల్గా ఉంటుంది.
పిఎం మోదీ గారే యోగాకి ఒక డే పెట్టేసి చక్కగా యోగా చేస్తున్నటువంటి అంత పెద్ద ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తారు ఆ రోజు. కానీ అది ఎవ్వరికి పట్టదు.
అదే ఆ ఒక్కరోజు మనం జూన్ ట్వంటీ ఫస్ట్కి మాత్రమే చేస్తున్నారు. అది రెగ్యులర్గా ఉండాలని ఆలోచన. అప్పుడు అతను అంటే ప్రధానమంత్రి గారు కూడా రెగ్యులర్గా చేయాలని యోగా ఇంటర్నేషనల్ యోగా డేను తీసుకొచ్చారు.
ఉమ్.
కానీ మన జనాలు ఏంటంటే అప్పటి వరకే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అసలు ఏంటంటే డైలీ మనం డైలీ విధిగా మనం ఎట్లయితే స్నానం శుభ్రం, బాడీని శుభ్రం చేసుకుంటున్నామో, వాటర్ కానీ మోషన్స్ కానీ అలా చేస్తున్నాం, సేమ్ యోగా ఇంటర్నల్ కంపల్సరీ కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ మీరు కేటాయిస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఒక్క టెన్ మినిట్స్ కేటాయించాలంటారు.
బ్యాక్ పెయిన్ కదండి, డిప్రెషన్, ఎవ్రీథింగ్.
ఉమ్. కానీ ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది కదండి అందరిది, అదే ప్రాబ్లం అవుతుంది.
అందుకే ఏంటంటే బాడీలో ఆక్సిజన్ లెవెల్ కానీ మజిల్ సిస్టమ్ ఫ్రీనెస్ కావడం వల్ల డైలీలో వన్ అవర్ మీరు యోగా చేస్తే ట్వంటీ త్రీ అవర్స్ యాక్టివ్నెస్గా వర్క్ చేయగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఓకే, ఎర్లీ మార్నింగ్ బెస్ట్ అంటారు.
అందుకని మార్నింగ్ అయితే బెటర్ బెటర్ టైమింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫైవ్కి లేస్తే సమయం అనేది దొరుకుతుంది.
ఉమ్.
కానీ చాలామంది సిక్స్కి లేసేసి పరుగులు అంటే బిజినెస్ కానీ ఇలా టైమింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక గంట ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసిన చాలు.
ఒక గంట ముందు లేస్తే సరిపోద్ది అంటారు.
జస్ట్ ప్రాణాయామ, చిన్న స్మాల్ స్మాల్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేసి ప్రాణాయామ మెడిటేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు హెల్తీగా ఉంటారండి.
ఉమ్. అండ్ ఈ యోగాలో ఏమేమి డిఫరెంట్ ఉంది? ఇప్పుడు మీరు ప్రాణాయామం కానివ్వండి, లేకపోతే డిస్క్ ప్రాబ్లం ఒక్కొక్కటి ఒక్కో రకంగా చెప్తున్నారు. ఎన్ని ఆసనాలు ఉంటాయి అసలు?
ఫోర్ ల్యాక్స్ ఆసనాలు ఉంటాయండి.
ఎయిటీ ఫోర్ ల్యాక్సా? వామ్మో, ఒక్కటి కాదు రెండు కాదు, ఎయిటీ ఫోర్ ల్యాక్స్.
అందులో మనం చేసేది ప్రతిదీ ఒక మూమెంటే. అందులో మన హెల్త్ పరంగా ఒక ఫిఫ్టీ ఆసనాలు మనకు యూజ్ అవుతాయండి.
మెయిన్ అయితే మనశ్శాంతి కోసం చెప్పండి, మాకు కూడా అది కరువు అవుతుంది.
మన
మనశ్శాంతి కోసం అందరికీ ఈజీగా ఉండేది ఒకటి చెప్పండి ఏదన్నా.
హండ్రెడ్ పర్సెంట్ మనశ్శాంతిలో మీరు అన్నారు కాబట్టి ప్రాణాయామాలో అనులోమ వినులోమ ప్రాణాయామం ఉంటుంది.
అనులోమ విలోమ.
వినులోమ అంటే తీసుకొని ఆపేసి వదిలేటువంటి విధానాన్ని అను జస్ట్ ఇలా బాడీ స్ట్రైట్ చేసేసి మీరు ఎనీ పోస్టర్లో కూర్చొని ఇలా హ్యాండ్ చిన్ ముద్ర పెట్టేసి బాడీ స్ట్రైట్ చేసేసి ఐస్ క్లోజ్ చేసేసి బాడీని బిగించకుండా, చాలామంది ఫేస్ని కానీ బాడీని టైట్నెస్ చేస్తారు.
ఓకే, తీసుకోవడం వదిలేయడం. ఉమ్.
అలా
అంటే ఈ లెగ్స్ ఇలా కంపల్సరీ ఇట్లా పెట్టాల్సిందే అంటారా? ఇట్లా ఎలా అయినా కూర్చోవచ్చు.
లేదండి, క్యాజువల్గా మీరు ఎలా అయినా కూర్చోండి, బ్యాక్ బోన్ అంతే, చిన్ ముద్ర.
ఈ చూపుడు వేలు ఇట్లా పట్టుకోవాలి. ఉమ్, చిన్ ముద్ర.
ఓకే, వాయువు లెవెల్ని బాడీలో ఈక్వల్ చేసేటువంటి ముద్ర ఇలా ఉంచేసి బాడీ స్ట్రైట్ చేసేసి కంపల్సరీ బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి.
ఉమ్. ఓకే,
ఆ తర్వాత ఫేస్ని టైట్ చేయకుండా ఓకే స్మైల్ ఫేస్ తోటి నెమ్మదిగా శ్వాస తీసుకోండి, ఓకే, మళ్ళీ నెమ్మదిగా చేయండి.
స్మైలీ ఫేస్ ఉంచాలి.
మీరు చేసే విధానంలో శ్వాస పైన మాత్రమే ఫోకస్ చేయండి. మీరు ఎంత బాడీని రిలాక్స్ చేసేసి చేస్తారో అంత రిలీఫ్నెస్ అవుతుందండి. చూడండి, ప్రయత్నించండి. ఒక వన్ మినిట్ చేసి చేయండి, మీకు తెలుస్తుంది.
అంటే నిజంగా కూడా స్ట్రెస్ రిలీఫ్ అంటే చాలా దొరికేటట్టుంది ఇది.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. మీరు జస్ట్
అంటే ఆలోచనలు ఎటు పోకుండా మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
మైండ్ని కూడా పరిగెత్తకుండా జస్ట్ రిలీఫ్నెస్ చేసేసి పట్టించుకోవద్దు.
ఆ పక్కన భూకంపం వచ్చినా పట్టించుకోవద్దు ఇక.
జస్ట్ క్యాజువల్ ఉన్నారనుకోండి, అది ఆటోమేటిక్గా రిలీఫ్నెస్ అవుద్ది.
ఓకే,
అలా మీరు చేశారనుకోండి చాలా, మీరు వన్ మినిట్కే మీకు రిలీఫ్నెస్ అవుతుందంటే ఒక ఫైవ్ మినిట్స్ మీరు డైలీ చేశారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ చూడండి, బాడీలో హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే మనం కోపము, బీపీ లెవెల్ ఎందుకు రేజ్ అవుతుందంటే
చేంజ్ ఉంటది. ఈ మధ్యలో అందరిలో ఎక్కువగా చూస్తున్నాం, చిన్న పిల్లలైనా పెద్దోళ్ళైనా అదే ప్రాబ్లం అవుతుంది. చిన్నదానికి పెద్దదానికి అరిచేయడం, ఇంట్లో వాళ్ళ మీద అరవడం.
ఎలా ఎలా అంటే ఎక్కువ థింకింగ్ ఎప్పటికీ పరిగెత్తూ ఆలోచిస్తూనే ఉంటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. జస్ట్ రిలీఫ్నెస్ ఇవ్వాలి ఆలోచన విధానానికి. మన బాడీకి ఎప్పుడైతే రిలీఫ్నెస్ ఇస్తామో మళ్ళీ బాడీ బూస్టింగ్ అవుతుంది, రిలీఫ్నెస్ వస్తుంది.
ఉమ్.
అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది, అరవాలనే ఆలోచన కూడా ఉండదు. అలా కాకుండా ఎప్పటికీ థింకింగ్ చేయడం చేయడం వల్ల ఏంటంటే ఎఫెక్టివ్ వస్తుంది. మన జీవన శైలి విధానాన్ని తగ్గించుకుంటున్నాం.
ఉమ్.
ఎప్పటికి థింకింగ్ చేయొద్దు, ఆలోచించొద్దు.
ఖచ్చితంగా మన ఆయుష్ అనేది పెరుగుతుంది అంటారు దీనివల్ల.
హండ్రెడ్ పర్సెంట్ మీరు మెడిటేషన్ చేయండి, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు, ప్రశాంతంగా ఉంటారు.
ఉమ్.
అసలు డిజీజ్ అనే ఏ వ్యాధులు అనేది రానిరు మీ దగ్గరికి.
ఉమ్. నిజం కూడా యోగా చేసే వాళ్ళ బాడీ ఫిట్ గా ఉంటది, చాలా వరకు అబ్జర్వ్ చేసాం.
ఫ్లెక్సిబిలిటీగా ఫిట్గా నీట్గా ఉంటారు.
ఫ్లెక్సిబుల్ గా ఉంటది, వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ గా ఉంటారు, ప్రతిదీ కూడా చాలా కాన్ఫిడెన్స్ గా మాట్లాడతారు. అది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది?
అదే మేడం, యోగా చేయడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు బాడీని ఫ్రీనెస్ చేస్తే, ఫ్రీనెస్ చేసేసి శ్వాస తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి రిలీఫ్నెస్ అనేది బాగా జరిగే దొరికేస్తుంది.
ఉమ్.
అందుకనే వాళ్ళు ఏదైనా కొంచెం కాన్ఫిడెన్స్గా నమ్మకంగా మాట్లాడతారు.
ఉమ్.
ఆ బూస్టింగ్నెస్ అనేది ప్రాణాయామాలో ఉంటుంది.
ఉమ్.
అందుకనే కంపల్సరీ ఫిజికల్. ఇప్పుడు చాలామంది మీరు చూడండి నీ పెయిన్స్ అంటారు. ఎందుకు ఈ రోజులో కనీసం వాకింగ్ కూడా చేయలేకపోతున్నారు, జస్ట్ చైర్లో కూర్చుంటున్నారు, నిలబడుతున్నారు.
ఉమ్.
అలా ఏంటంటే నీ పెయిన్స్ అని హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. జస్ట్ మోకాలను పైకి అప్ డౌన్ సైడ్కి అలా తిప్పడం వల్ల నీ పెయిన్స్ తగ్గేస్తాయి.
ఎస్, నీ పెయిన్స్ తో పాటు ఇప్పుడు నేను ఎక్కువగా చూస్తున్నాను, వింటున్నాను, ఎవరైతే బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేకపోతే ఈవెన్ కొంతమందికి ఇక్కడ నుంచి పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది అంటున్నారు.
అవును, పెయినింగ్ ఉన్న నల్ల మచ్చలా మొత్తం నరాలను తేలుతూ ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే హెవీగా డౌనింగ్ అవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ చక్కగా జరగదు, జరగక అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి.
ఉమ్. ఓకే.
అందుకనే సిట్టింగ్ పోస్చర్ చేసేటువంటి జాబ్ ఎవరైనా ఎక్కువ కాలను ఒక అర్ధ గంటకు ఒకసారి జస్ట్ అటు లేసేసి వాకింగ్ చేయడం.
అండ్ నాకు ఒక డౌట్ ఉంది, చాలా మంది ఎర్లీ మార్నింగ్ లేసి వాకింగ్కి వెళ్తుంటారు, ఇంకా మళ్ళీ యోగా చేయాల్సిన అవసరం ఏముంది?
వాకింగ్ చేయడం వల్ల నీ మీద ఎఫెక్టింగ్ పడితే ఎఫెక్ట్ అదే ప్రాబ్లం వస్తుందండి.
ఉమ్.
వాకింగ్ అంటే జస్ట్ లైట్గా స్టమక్ అండ్ లెగ్స్ మీద మాత్రమే యూజ్ చేస్తుంది. యోగా అంటే ఒక దగ్గర కూర్చొని మనం హెడ్ టు టో వరకు కంప్లీట్గా రిలీఫ్నే చేస్తాం. ట్విస్టింగ్ చేసేసి ముందుకి అప్ డౌన్ చేయడం వల్ల, సైడ్కి అలా తిరగడం వల్ల ఏంటంటే బాడీలో ఉన్న అన్నిటికీ బ్లడ్ సర్క్యులేషన్ జరిగేస్తే అవయవాలు యాక్టివ్నెస్గా ఉంటాయి. ఇప్పుడు చాలామందికి ఇప్పుడున్న సమాజంలో డయాబెటిక్ చాలా యూ వస్తుంది. ఎందుకు అంటే తిని కూర్చోవడం వల్ల.
వస్తుంది. బీపీ కూడా చిన్న వయసులోనే వచ్చేస్తుంది.
ఎందుకంటే తిని కూర్చోవడం వల్ల ఏంది, దానికి స్టమకింగ్ ఉండడం వల్ల డైజెషన్ కూడా చక్కగా కాదు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ హెవీగా వస్తాయి.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ స్టమక్ ట్విస్టింగ్ చేయడం, అప్ డౌన్ చేయడం అనేది డైలీలో కంపల్సరీ ఉండాలి.
ఉమ్.
అలా లేకుంటేనే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అది ఏంది డయాబెటిక్ అంటే ఏంది, స్టమక్లో గ్రంథి క్లోజ్ కావడం వల్ల ఇన్సులిన్స్ అనేది మనం తీసుకుంటాము.
ఉమ్.
ఆ గ్రంథి ఓపెనింగ్ కావాలంటే ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, అంతే సింపుల్.
ఓకే.
మనకు ఏదైనా వ్యాధి వస్తుందంటే మన బాడీలో అది వర్కింగ్ అనేది ఆపేస్తుంది.
ఉమ్.
ఆపేస్తేనే మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు సర్జరింగ్ అంటే అంతే.
ఉమ్.
ఏదైనా మనకి లోపల పెయినింగ్ గడ్డ రావడం, అది ఏంటంటే వాటికి సంబంధించిన బ్లడ్ సర్క్యులేషన్ అనే ఆక్సిజన్ లెవెల్ కరెక్ట్ లేకపోయింది అనుకోండి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే యోగా చేయాలి.
ఉమ్.
యోగా అంటే జస్ట్ చిన్న చిన్న ఆసనాలు, ప్రాణాయామం, మెడిటేషన్ చేయడం వల్ల.
అంటే ఈ యోగా అనేదానికి కంపల్సరీ మీలాంటి మాస్టర్స్ ఉండి డెఫినెట్లీ పక్క నుండి చెప్తేనే చేసుకోవాలా, లేకపోతే ఎట్లా? అంటే ఒకసారి ఒక టూ త్రీ మంత్స్ నేర్చుకున్న తర్వాత కంటిన్యూ చేయొచ్చా?
మేడం మీరు టీవీలలో చూడడం వల్ల ఏమైందంటే ట్విస్టింగ్ అని అంటాం మనము, బాడీ బెండింగ్ చేసి తిప్పేస్తాం, అట్లా ఎఫెక్టింగ్ అవుతుంది.
ఉమ్.
అందుకనే ట్రైనర్ సమక్షంలో చేసేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమనేది ఉండదు.
ఉమ్. ఉమ్.
మెయిన్గా చాలామంది టీవీలో చూసి చేస్తారు. యోగా ఎంత నెమ్మది చేస్తే అంత బెటర్. కానీ టీవీలో చూడడం చేయడం వల్ల టీవీలో చెప్పడం ఒకటి అయితే మనం చేయడం ఒకటి ఉంటుంది. అలాంటి వల్ల ఏంటంటే స్టమక్ మజిల్స్ పట్టుకొని ఇంకా ఎఫెక్టింగ్ అవుతుంది.
పేగులు పట్టుకోవడం కొంచెం ఆసనాల వల్ల ప్రాబ్లం అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అదేంటంటే ట్రైనర్స్ సమక్షంలో వేసారనుకోండి, ట్రైనర్ తెలుసు కాబట్టి బాడీ ఇలా చక్కగా తీసేసి వన్ వన్ మూమెంట్ తోటి చేస్తారు కాబట్టి అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు.
ఉమ్.
కంపల్సరీ ట్రైనర్ తోటి చే యోగా శిక్షణ చేస్తేనే బెటర్.
అండ్ మీ మీరు చాలా మందికి రిలాక్స్ ఇస్తున్నారు, చాలా మంది క్యూర్ అవుతున్నారు. దాంట్లో అస్సలు మర్చిపోలేని పేషెంట్ ఎవరన్నా ఉండి నాకు ఇది క్యూర్ అయిందని చెప్పారా? అది ఎప్పుడన్నా బెస్ట్ మూమెంట్ ఏదన్నా ఉందా మీ దగ్గర?
చాలామంది నాకు ఎమ్మెల్యే వడదల సతీష్ బాబు సార్ గారికి కోవిడ్ వచ్చినప్పుడు నేను ఆ సార్ని ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో బ్రీతింగ్ ప్రాణాయామం చేయడం వల్ల సార్ తొందరగా కోరుకో కోరుకున్న కోలుకున్నాడు.
ఉమ్. కోలుకున్నారు.
అసలు ఆ సార్ ఎప్పుడు పోయినా మర్చిపోలేడు నన్ను.
ఉమ్.
అలా అని కానీ ఇప్పుడు ఓ సీటులో మేడం అని ఉంటుంది, ఆ మేడం దగ్గర నీ పెయిన్స్ కూర్చొని కూర్చొని లేవలేకపోవడం అనేది
ఉమ్. అంటే చాలా మంది ఇప్పుడు ఈ రోజుల్లో ఇట్లా కింద కూర్చోలేకపోతున్నారు, అంటే వెయిట్ వల్ల కానివ్వండి, లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల.
వెయిట్ వల్ల నీ ప్రాబ్లమ్స్ ఏం కాదండి.
ఉమ్.
మనం కూర్చునే విధానం ఎప్పటికీ ఎల్ యాంగిల్ హాఫ్ చైర్ పొజిషన్లో కూర్చుంటున్నాం కాబట్టి, ఇప్పుడు చిన్న వాళ్ళతో సహా మనం భోజనం చేసేటప్పుడు కూడా మనం చైర్లోనే కూర్చొని తింటున్నాం కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ వస్తుంది. అది వెయిట్ పెరిగేస్తే నీ ప్రాబ్లమ్స్ అనేది ఏం ఉండదు మేడం.
ఉమ్. ఏముండదు. ఉమ్.
కాబట్టి లెగ్స్ మూమెంట్స్ అనేది కంపల్సరీ ఫ్రీనెస్ చేయాలి. ఫ్రీనెస్ చేయాలంటే యోగా చేయాలి.
ఉమ్.
యోగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ పశ్చిమోత్తానాసనం ఉంది, ఫార్వర్డ్ బెండింగ్, ఇలా లెగ్ ఫార్వర్డ్ చేసి ఫ్రంట్ బెండ్ చేయడం, ఈ లెగ్స్ అనే నరాలు స్ట్రాంగ్గా లా స్ట్రెచ్ చేయబడి ఫ్రంట్ బెండ్ చేయడం వల్ల ఏంటంటే ఆ నరాలకు వార్మప్పింగ్ లాగా అనిపించేస్తే నీ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గేస్తుంది. అలా వజ్రాసనం
ఓకే, ఇలాంటి ఆసనాలు అంటే కొన్ని పేర్లు డిఫరెంట్గా ఉన్నాయి. కొంతమందికి ఇప్పుడు న్యాచురల్గా ఎవరు లేకున్నా సరే ఈజీగా చేసుకునే ఆసనాలు కానివ్వండి, కొన్ని పేర్లు మా కోసం చెప్పగలరా? అంటే దేనికి ఏదని?
హండ్రెడ్ పర్సెంట్ సిద్ధాసనం కానీ, లేకపోతే వజ్రాసనం కానీ ఇలా, లేకపోతే వృక్షాసనం కానీ ఇలా జస్ట్ క్యాజువల్గా బ్యాలెన్సింగ్ లాంటి ఇలాంటి వృక్షాసనం కానీ, ఓకే ఇలా సింపుల్గా వీరభద్రాసనం కానీ, ఇలా క్యాజువల్గా ఇలాంటి ఆసనాలు కానీ, ఓకే ఇలాంటి చిన్న చిన్న ఆసనాలు, లేకపోతే జస్ట్ లైస్ లెగ్స్ ఇలా అనేసి సైడ్ ఫ్రీనెస్ కోసం కానీ, ఇలా త్రివిక్రమాసనం కానీ ఇలాంటి చిన్న చిన్న ఆసనాలు చేయడం వల్ల రిలీఫ్నెస్ వస్తుందండి కంపల్సరీ.
ఆ. ఉమ్. ఓకే. ఉమ్.
జస్ట్ మళ్ళీ చాలామందికి నీ ప్రాబ్లమ్స్ అని అంటున్నారు కదా, ఓ ఇలా బటర్ఫ్లై ఇలా అనేసి ఇలా లెగ్ ఫోల్డ్ చేసి ఇలా అప్డమింగ్స్ చేయడం వల్ల ఇలా నీ రిలీఫ్నెస్ వస్తాయండి. ఇలా అనేసి జస్ట్ బ్యాక్ బోన్ స్ట్రైట్గా అనాలి. ఈ యాంగిల్లో కొంచెం రిలీ పెయినింగ్ అని వస్తుంది. ఇలా స్ట్రైట్గా ఉండాలి, casual breathe in breathe out చేయాలి. ఇలా అనేసి కిడ్నీలలో సమ్మర్లో రా అంటే టోన్స్ వస్తాయని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు జస్ట్ వాటర్ తాగేసి ఇలా అప్ డౌన్ చేయడం వల్ల, ఇలా అప్ డౌన్ చేయడం వల్ల ఆటోమేటిక్గా కిడ్నీలో ఉన్న రాళ్ళు యూరిన్లోకి వెళ్ళిపోతాయి, పాస్ అయిపోతాయి.
ఇట్లా ఎన్నిసార్లు చేయాలంటారు ఇట్లా?
జస్ట్ ఒక మినిమం ఒక ten times slowly up down చేయాలి.
Ten times.
మీకు వీలైనంత వరకు అప్ డౌన్ అనేది చేయాలి మేడం.
ఉమ్.
ఇలా ఇలా చేయడం కానీ, ఇలా పెట్టేసి ఇలా వక్రాసనం ఇలా సైడింగ్ చేయడం కానీ, ఇది ఇలా చేయడం కానీ, లేకపోతే జస్ట్ ఇలా ఫ్రంట్ మేడం.
అంటే ఇట్లాంటివి చేసేటప్పుడు ఏం రిస్క్ అవ్వదంటారా? ఇవి ఈజీనా, రిస్క్ అవ్వదంటారా?
రిస్క్ ఏముండదండి, మీరు చేసే విధానం స్లోగా మీ బాడీకి అవైలబుల్గా అనుకూలంగా విధానంగానే మన యోగాసనాలు చేయాలి.
ఉమ్. ఉమ్.
ఏదో పర్ఫెక్షన్ రావాలని బలవంతంగా చేయకూడదు. అలా చేసే ఏంటంటే మజిల్స్ బాగా పెయినింగ్కి గురవుతాయి.
అందుకనే ట్రైనర్ ఉండాలంటారు పక్కన.
కంపల్సరీ కంపల్సరీ ట్రైనర్ కంపల్సరీ ఉండాలి మేడం,
అండ్ చాలా మందికి పేర్లు తెలియదు. ఇప్పుడు మీరు కొన్ని చెప్పారు, అలానే కొన్ని టక్క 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 మీ నోటెమ్మట ఒక టెన్ ట్వంటీ ఆసనాల పేర్లు వినాలనుకుంటున్నా నేను.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. మెయిన్గా సూర్య నమస్కాసనాలు అని అంటాం మేము.
ఉమ్.
అర్ధచక్రాసనం, అర్ధకటిక చక్రాసనం, పవనముక్తాసనం, పాదస్తాసన్, హనుమానాసన్, వీరభద్రాసన్, శశంకాసన్, గోముఖాసన్, త్రికోణాసన్, పరివృత్త త్రికోణాసన్, గర్భాసన్, హనుమానాసన్, చక్రాసన్, మెయిన్గా సర్వంగాసన్, మెయిన్ సర్వరోగ నివారణ మెయిన్ సర్వంగాసన, హలాసన్, సేతుబంధ సర్వంగాసన్, రుచికాసన్, వృక్షాసన్, సలభాసన్, గోముఖాసన్ అండ్ పాదస్తాసన్, బకాసన్, ఇలా సంథింగ్ చాలా నేమ్స్ ఉంటాయండి. ఇలా ఏంటంటే చాలా సింపుల్ సింపుల్ గోముఖాసన్, ధనురాసన్, ఇలాంటి భుజంగాసన్, పర్వతాసన్ అని సూర్య నమస్కాసనం మూమెంట్ చేసినా చాలు.
ఓకే.
సూర్య నమస్కాసనాలు ట్వెల్వ్ పోస్టర్స్ ఉంటాయండి. ఆ ట్వెల్వ్ పోస్టర్స్ మీకు తర్వాత మీకు చెప్తాను.
ఉమ్.
ట్వెల్వ్ పోస్టర్స్ ఏంటంటే హెడ్ టు అండ్ టూ వరకు కంప్లీట్గా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, రిలీఫ్నెస్ చేసేది.
ఓకే.
అంటే మన బాడీలో లేజినెస్ అనేది తగ్గిస్తాయండి.
లాస్ట్ అండ్ ఫైనల్గా మన ట్రై సిటీలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, మీ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారు చివరిగా?
My name Ramu, yoga ట్రైనర్ని. MSc yoga complete చేశాను. ఇంటర్నేషనల్ మెడలిస్ట్ అండి. ఒక పదిహేను ఇంటర్నేషనల్ నేషనల్ కాంపిటీషన్స్లో పాల్గొన్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి యోగానే క్లాసెస్ తీసుకుంటున్నాను. చాలామందికి హెల్త్ డిసీజ్ అనేది తగ్గించానండి. మా మీద నమ్మకంతో మీరు యోగా క్లాసెస్ ఇస్తే మీ నమ్మకాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ రుజువు చేయగలుగుతామండి. హండ్రెడ్ పర్సెంట్ యోగా తీసుకోండి. నేను స్కూల్స్, కాలేజెస్ లో వర్క్ చేస్తున్నా. ప్రజెంట్ ఎన్ఐటీలో కానీ ఆయుష్ డిపార్ట్మెంట్లో యోగా టీచర్గా వర్క్ చేస్తున్నానండి. ప్రజెంట్ తేజస్వి స్కూల్లో కానీ గోల్డెన్ ఓక్ స్కూల్లో కానీ వర్క్ చేస్తున్నాను. పిల్లలకి కాంపిటీషన్ పర్పస్ హార్డ్ ఇండివిజువల్ ఆసనాస్ కూడా ట్రైనర్గా చేస్తున్నానండి. మీకు హెల్త్ విషెస్ అయితే హెల్త్ విషెస్, పిల్లలకి కాంపిటీషన్ పర్పస్ అయితే competition purpose, yoga sports and health అండి. యోగా కూడా ఒక గేమ్. యోగా నుండి కూడా జస్ట్ ఫర్దర్ జాబ్స్ కూడా యోగా స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ కూడా ఇస్తున్నారండి. గ్రూప్ గ్రూప్లో group one, group two, group త్రీలో కూడా యోగా స్పోర్ట్స్ కేటగిరీలో మనకి యోగా కూడా అవైలబుల్గా ఉంది. కాబట్టి మీరు పిల్లలకి హెల్త్ అండ్ ఇటు స్పోర్ట్స్ పర్పస్ తీసుకోవడానికి యోగా కంపల్సరీ యూజ్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు పెద్దవాళ్ళ పిల్లలకి సహకరించాలి, నేర్పించాలి, మీ హెల్త్ని కాపాడుకోవాలి. ఒక విషయం చెప్పగలుగుతున్నానండి, మన బాడీలో బాడీ మొత్తం సెల్స్ తోటి యాక్టివేషన్ అయి ఉంటాయి. సెల్స్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతాయో అప్పుడు మనకి డిజీజ్ అనేవి వస్తాయి. ఆ సెల్స్ని యాక్టివేషన్ చేయడానికే ఈ యోగా మనకి చాలా తోడుగా అవుతుందండి. ఇది ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సర్జరీ సర్జరీ దాకా వెళ్ళి యోగా ఆసనాలు చేసి తగ్గించుకున్న వాళ్ళు చాలా ఉన్నారండి. మీకు కూడా తెలుసు, కానీ మీరు అపోహ పోకుండా కంపల్సరీ యోగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయండి. ఇప్పుడున్న సమాజంలో కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. హార్ట్ ప్రాబ్లమ్ మీకు అందరికీ తెలుసు. హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్నారు. ఎందుకు అంటే బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్ కరెక్ట్గా జరగకపోవడం వల్ల అలా అవుతుంది. కాబట్టి అందరూ హండ్రెడ్ పర్సెంట్గా యోగా చేయండి, నా దగ్గరికి రండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా తగ్గించే బాధ్యత మాదండి. మీరు కేటాయించిన టైం.